నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తూరు గ్రామానికి చెందిన బోయ స్రవంతి డోన్ పట్టణంలోని మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించి ఇటీవల విడుదలైన ఫలితాల్లో బైపీసీ గ్రూప్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి కళాశాలలో టాపర్గా నిలిచింది. స్రవంతి పేద కుటుంబానికి చెందినవారు. ఆమె తల్లిదండ్రులు కూలీ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. చిన్ననాటి నుండే డాక్టర్ కావాలన్న లక్ష్యంతో చదువుకుంటున్న స్రవంతికి ఇప్పుడు ఆ కల నెరవేరుతుందా అనే సందేహం నెలకొంది. విద్యార్థిని స్రవంతి మాట్లాడుతూ, నేను తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించాను. ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయి మా గ్రామానికి, డోన్ మండలానికి సేవ చేయాలన్నదే నా కోరిక. కానీ పేదరికం వల్ల ఆ కల కేవలం కలగానే మిగిలిపోయిందేమో అనిపిస్తోంది అని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఆమెను ఆదుకోవాలన్న సంకల్పం గల దాతలు ముందుకొస్తే ఆమె లక్ష్యం నెరవేరే అవకాశం ఉంది. చదువులో ప్రతిభను చాటిన స్రవంతి వంటి విద్యార్థినికి ఆర్థిక సహాయం అందితే అది ఒక కౌలు రైతు కుటుంబంలో పుట్టిన యువతికి ఆ వెలకట్టలేని ఆశయాన్ని నెరవేర్చే అవకాశంగా మారనుంది.
కొచ్చేరు గ్రామం, డోన్ మండలం, ఏపీ మోడల్ కాలేజ్లో నేను ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను. నాకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించాను. నేను ఎం లాంగ్ టర్మ్ చేసి ఎంబీబీఎస్లో సీటు సాధించి డాక్టర్ కావాలని ఉంది. కానీ అందుకు చదివేందుకు మా ఆర్థిక పరిస్థితుల వల్ల చదవలేకపోతున్నాను. ఇంత ఇంతవరకు చదివించినందుకు నేను ఇంకా చదివించినందుకు మా డాడీ గొప్పతనం. మా డాడీ, మా అమ్మ కూలి పని చేసి మమ్మల్ని చదివిస్తున్నారు. ఇంకా చదివిలేరు. మాకు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే సహాయం చేసి చదివియాలని కోరుకుంటున్నాను. ప్ర డాక్టర్ అయ్యి నేను పేదవాళ్ళందరికీ ఉచితంగా సహాయం చేస్తాను. అలాగే మా తల్లిదండ్రులకి, మా స్కూల్లో చదివిన మా స్కూల్లో మాకు చెప్పిన టీచర్లకు అందరికీ, మమ్మల్ని చదివించిన వాళ్ళందరికీ మంచి పేరు తెస్తానని చెప్తున్నాను.
చెరువు గ్రామము మాది. మా ఆయన నేను కూలి పోతాము. మా పాపని మోడల్ స్కూల్లో చదివించినాము. మాకు ఇంతకంటే చదివించుకునేకి శక్తి లేదు. ఇంకా ఎవరైనా సాయం చేస్తే కోరుకుంటున్నాము.
మీ పాప ఏం చదువుకోవాలనుకుంటున్నారు?
డాక్టర్ కావాలని కోరుకుంటుంది. మేము చదివియాలంటే మా చేత కాదని అనుకుంటున్నాము.
మీ పేరక్క?
లక్ష్మీదేవి. నా భర్త పేరు ఓబ్లేసు.
కొచ్చేరు గ్రామము. నేను మహా సిమెంట్లో లారీ డ్రైవర్ పని చేస్తాను. లారీ డ్రైవర్ పని చేస్తాను. డ్రైవర్ పని చాలించి మళ్ళీ పోతే పొలంలో పనికి కూడా కూలి పోతాను. నాకు ఒక కొడుకు, ఒక కూతురు. బాబు వచ్చేసి ఫామ్ డి చేస్తున్నాడు. నా పిల్లోని చదివించుకునేకే మాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది కూలి పని చేసి. పాప ఇంటర్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి. పాపని చదివియలే అంత శక్తి మా కాడ లేదు. పాప చదువుతానంటుంది, మాకు అంత స్తోమత లేదు.
మీ పాపని ఏం అనుకుంటున్నారు?
పాప ఎంబీబీఎస్ చేయాలా, నేను బాగా పేదవాళ్ళకి, మనం పేదవాళ్ళమే, పేదవాళ్ళకి సాయం చేయాలని పాప అనుకుంది.
నా పేరు కేసీరాజ్ శ్రీనివాస్ అండి. నేను ఏపీ మోడల్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ధోన్ కాలేజ్లో పనిచేస్తున్నాను. మా కళాశాలలో స్రవంతి అనే అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ కోర్సులో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి కళాశాలలో టాపర్ కింద నిలిచింది. ఈ అమ్మాయి పేదరికం వలన, కుటుంబ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వలన ఆమె ఆమె ఫర్దర్ చదువులకు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని మాకు చాలా చాలా ఫ్యామిలీస్ నుంచి తెలిసింది. అక్కడ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళ వలన మాకు తెలిసింది. కాబట్టి ఈ అమ్మాయికి దాతలు ఇతోధికంగా సాయం చేస్తే ఒక జీవితాన్ని నిలబెట్టిన వారు అవుతారు. ఒక పేద అమ్మాయి డాక్టర్ అయ్యి, ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయ్యి చాలా సమాజంలో చాలా మంది సేవ చేయడానికి అవకాశం కలుగుతుంది. దీని ద్వారా వేరే వాళ్ళు కూడా ప్రేరణ చెంది వాళ్ళు కూడా ఇంకా చదువుకోవడానికి అవకాశం వస్తుంది. ఈ అమ్మాయి పేద పిల్ల కాబట్టి ఈమెకి దాతలందరూ ఇతోధికంగా సాయం చేసి ఆమెకి చేయూతనందించాలని అందరినీ కోరుతున్నాను. Thank you.